ఏంటండి చెట్టు విశేషం?
ఇది వాటర్ యాపిల్ చెట్టు అండి. ఇది లాభాలు పక్కన పెడితే లాభం వచ్చే చెట్టే. ప్రతి రైతు చో తోటలో కూడా నాలుగు మూల నాలుగు చెట్లు ఉండాలండి.
కారణం అండి?
కారణం ఏంటంటే ఇది సరిగ్గా మిడ్ సమ్మర్లోనే వస్తుంది.
ఓకే.
ఏప్రిల్ మే నెలలో కాపుకి వస్తుందండి.
ఆహా.
మనం తోటలో తిరుగుతూ ఉంటాం, మనకు దాహం వేస్తుంది, ఒక కాయ కోసుకొని తినేయడం, వెళ్ళిపోవడం. మనం వాటర్ బాటిల్ ఏం క్యారీ చేయాల్సిన అవసరం లేదు.
దాహం తీరిపోద్దండి.
పైగా దీంట్లో ఈ మధ్య నేను ఒక వీడియో చూసా, పన్నెండు రకాల వ్యాధులు నయమవుతాయటండి దీంట్లో.
అబ్బా.
నేను ఏదో పిచ్చి చెట్టు ఏదో కాస్తుంది దాహం తీరుస్తుంది అనుకున్నా, కానీ పన్నెండు రకాల వ్యాధులు దీని ద్వారా నయం అవుతున్నాయని చెప్పి ఈ మధ్యన కొన్ని వీడియోల్లో నేను చూశాను.
ఓకే ఓకే అండి, బాగుందండి.
ఈ మధ్యన ప్రాచుర్యం పొందుతుంది, చాలా మంచిదండి water Apple.
వాటర్ యాపిల్ అండి. దీనికి Telugu పేరు కూడా ఉందండి,
దీన్ని జంబో పొలం అంటారు అనుకుంటండి Telugu పేరు.
జంబో. ఓహో, బాగా కాసిందండి. ఓకే,
ఇంకా కలర్ వస్తాయండి.
చాలు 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 చాలు.